పోయిందని మీ ఇంటికి రావడం చూస్తుంటే తేడా కనిపించట్లేదా?
నాన్న నాన్న ఒకసారి నన్ను చూడు, చూడు నాన్న, నాన్న నన్ను చూడు, ఒకసారి నన్ను చూడు నాన్న.
ఆ మాస్క్ ఎవరికి తెలియకుండా దాచిపెట్టావు కదా, మా నాన్నకు దొరికిందంటే నీ పని అయిపోయినట్టే. ఆ తర్వాత నేను కూడా నీకు హెల్ప్ చేయలేను.
ఇప్పుడు నన్నెందుకు టెన్షన్ పెడుతున్నావు? నువ్వే పో, నాకు పనుంది.
మామా మామా!
నాన్న ఎలా ఉన్నాను చెప్పు, ఎలా ఉన్నాను? బాగున్నానా లేదా?
పక్కకి జరగవే. రేయ్ Minnal Murali,
ఏంటిది సునామీయా? హలో బావ ఎక్కడా?
హాయ్. ఏమో మరి, ఏదో దొరికిందని పెద్దగా అరిసే తాడు మీద లుంగిని తీసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడే వస్తానన్నాడు. ఎక్కడికి వెళ్ళాడో ఏటో. ఓ బొప్పాయి కాయ.
మాతోనే గేమ్స్ ఆడతావా? ఇంకా ఈ రోజుతో నీ గేమ్ ఎలా క్లోజ్ చేస్తానో చూడు.
ఆ, ఈ పెళ్లికి మీ ఇంట్లో కుక్క కూడా రాదన్నావు.
అవును కదా.
ఆ బిర్యానీ అంటే ఆగలేకపోయావు కదా నువ్వు.
అయ్యో, ఏదో పొరపాటున లోపలికి దూకాను లేవో.
జైసా.
బ్రూస్లీ, అయినా నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? ఇది అనీష్ గారి పెళ్లి బస్ కదా.
నేను వెళ్దామని డిసైడ్ అయ్యాను, కానీ ఇలా నువ్వు కూడా వస్తావు అనుకోలేదు. అయ్యా ఏంట్రా ఈ అవతారం? పెళ్లికి ఎవరైనా లుంగిలో వస్తారా?
నేనేం పెళ్లికి రావట్లేదు, పొరపాటున బస్ ఎక్కేసా, దిగెళ్ళిపోతాలే, నాకు అర్జెంట్ పనుంది.
జేసన్ నువ్వు వెళ్ళొద్దు. మనం గనక ఈ పెళ్లికి వెళ్ళకపోతే ఇంకా మనం లవ్ లో ఫెయిల్ అయినందుకు ఫీల్ అవుతున్నామని అందరూ అనుకుంటారు. ఆ ఛాన్స్ ఇవ్వకూడదు ఎవ్వరికి.
Yes yes.
ఇలా కూర్చో. ఈ పెళ్లికి ఏం వేసుకుంటే ఏంట్లే.
అన్నట్టు నీ మెడ నొప్పి ఎలా ఉంది?
ఓ మామూలుగా లేదు నొప్పి. బట్ వాడికి ఇంకా సరిగ్గా నా గురించి తెలియదు. ఏదో ఒకరోజు చెప్తా.
పోనీ నేను చెప్పనా మామా?
అయినా మనకెందుకు చెప్పు ఆ పగలు ప్రతీకారాలు, వదిలే. కాలర్ నీకు బాగా సెట్ అయింది, కొంతమందికి అస్సలు సెట్ అవ్వదు. మా బావ వేసుకుంటే కామెడీగా ఉంటుంది ఏంటో.
పోరా.
ఉమ్, ఉమ్, ఉమ్.
జంట చాలా బాగుంది కదా.
ఏమండి థామస్ గారు?
ఆ, ఆ, పట్టుకో పట్టుకో, ఫోటో తీయకరా, పంచ ఊడిపోయేలా ఉంది.
రండి రండి.
తప్పకుండా అందరినీ భోంచేసి వెళ్ళమని చెప్పు.
అందాల జీవితం బంధాలకు అంకితం, ఏ బంధం ఏడ ముడిపడునో ఏమో.
అందరు బాగున్నారమ్మా? అయ్యో నమస్కారం, రండి రండి.
నమస్తే. నమస్తే కంగ్రాచులేషన్.
ఇక్కడి నుంచి ఉంటే సెంటర్లో ఫోటో తీ బాబు.
ఇప్పుడు ఒక చెయ్యపోయింది. Minnal Muraliని పట్టుకోలేదనుకో, ఉన్న ఉద్యోగం ఊడిపోతుంది.
ఉమ్.
వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలే, భోంచేసి వెళ్తుంది.
All the best. Thank you.
నేను లేడీస్ కి షేక్ అండి ఇవ్వను కదా విన్సీ. వెళ్ళ, జేసన్ వచ్చాడు. ఏంటి ఇలా తయారయ్యావు బిచ్చగాళ్ళ? మంచి సూట్ వేసుకొని రావచ్చుగా. ఆ?
వివాహ మహోత్సవ శుభాకాంక్షలు.
ఏమైంది?
ఇది చాలా మంచి డిసిషన్.
ఏంటి?
ఇదిగో తీసుకో. All the best. నా బంగారం, నా బంగారం కొండ.
ఎందుకండి పాపం వాళ్ళని అలా తోసేశారు? సరేరా, రారా, రా, రా పిచ్చి.
నేను సీనయ్యా, తినేసి మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి.
ఏదో జరిగిపోయినది జరగవలసినది జరిగే దాని కొరకే.
ఏది మనది కాదు అని మరలి రాదు అని మనసు వీణ పలికే.
అంతే జీవితమన్నది.
అంతేలేని లోతు
ఉషా ఏంటి ఆడితో చనువుగా ఉంటుంది? నాకు ఇలాంటివి అస్సలు ఇష్టం ఉండవు.
నీ సౌమ్యమే ఓ సాధనం, నీ స్థైర్యమే ఓ అంతులేని అద్వితీయ సాధనం, నీ ధైర్యమే మా ఆయుధం. లా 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 లా.
ఏంటి చేశాను? కాస్త నెమ్మదిగా కుట్టు, మిషన్ ఇరిగిపోద్దేమో.
జైసా, ఆ క్యాష్ నీ దగ్గర ఉంది కదా?
ఆ, రెడీగా ఉంది.
సాయంత్రం పంచాయతీ మెంబర్ ని కలుస్తున్నాం. పాస్పోర్ట్ విషయంలో మనకు హెల్ప్ చేస్తారు.
ఆ, క్యాష్ తీసుకొని నీ దగ్గరికి వచ్చేస్తా.
సరే అయితే.
ఓకే.
అంత డబ్బు వీడికి ఎక్కడిది? కొంప తీసి బ్యాంక్ కన్నం వేసింది వీడేనా ఏంటి?
ఏదో అంటున్నావు.
ఏం లేదు.
నాన్న, ఆ డ్రాయర్లో క్యాష్ పెట్టాను కనబట్లేదు.
డబ్బు తీసుకు షాపులో పెడతాడురా.
నాన్న.
ఎరా, నిన్నే ఆ అశోక్ ప్యాంటు కోసం షాప్ అంతా వెతికావు కదా, అప్పుడు ఆ డ్రాయర్లో క్యాష్ ఏమన్నా చూసావరా నువ్వు?
ఉం?
ఆ డబ్బు నువ్వు తీసావా?
జైసా.
నా డబ్బు ఎందుకు తీసావు?
సార్, Minnal Murali కేసు మీద నేను ఇచ్చే డీటెయిల్డ్ అనాలిసిస్.
ఓహో, బాగా డీటెయిల్డ్ గా ఉన్నట్టుందే.
రెండు వందల ముప్పై ఎనిమిది పేజీలు మాత్రమే సార్.
బాగా ఎక్కువేమో కదా. ఉదయం నుంచి టిఫిన్ కూడా చేయలేదు, త్వరగా ఫినిష్ చేయి.
సార్, నేను కూడా ఒక విషయం షేర్ చేసుకోవాలి.
ఓ పక్క తను చెప్తున్నాడు కదా, నువ్వు మూసుకో. కంటిన్యూ.
సార్ పెళ్లి కేసిన టెంట్ పేమెంట్ కోసం సురేంద్ర వచ్చాడు.
సార్
ఆడి కాళ్ళు ఇరగొడతానని ఆడితో చెప్పు.
సరే, చెప్తాను సార్.
లేట్ అవుతుందని చెప్పాడికే.
అలాగే sir.
Sir.
Wait wait.
Sir, ఆ రాత్రి జరిగింది ఒక తీవ్రవాది అటాక్. వాడు అటాక్ చేసింది మిమ్మల్ని అయినప్పటికీ వాడి టార్గెట్ మాత్రం వేరే ఎవరో.
You mean actor Sudheesh?
No sir.
లేక principal Mathews?
No sir, M L A K C Gopalan.
ఏం కర్మరా దేవుడా.
సార్, ఎమ్మెల్యే గారి మీద ఎప్పుడైనా తీవ్రవాది దాడి జరగచ్చు. మనం వెంటనే ఆయన సెక్యూరిటీ కల్పించాలి సార్. నెక్స్ట్ అటాక్ ప్లాన్ చేసుకోవడానికి డబ్బు కోసం వాడు బ్యాంక్ కన్నం వేశాడు. తర్వాత పోతన మీద అటాక్ చేసినప్పుడు మారాలహా మారాలహా అంటున్నాడు, మీకు గుర్తుంది కదా సార్? అదే మన క్లూ సార్.
ఏంటా క్లూ?
సార్, ఇరాక్ అవుట్స్కట్స్ లో ఉన్న ఒక ఊరి పేరు మారాలహా, which means.